రూతు గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనము చదువుకుందాం. రూతు గ్రంథము మొదటి అధ్యాయము 3వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. ఆమె అత్తయ్యైన నయోమి, నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను కదా. ప్రార్థన. దయగల మా తండ్రి, మీ యొక్క లేఖన భాగములను మేము చదువుచుండగా ప్రభా ధ్యానిస్తూ ఉండగా మీరే మాతో మాట్లాడండి. మీరు సిద్ధపరిచిన జీవాహారమును అందించండి. తల్లులుగా మా కొరకు కావలసిన ఆ వాక్యము ఏదైతే అవసరమో ఆ వాక్య తలంపులు మా మది అందించమని ప్రార్థిస్తూ ఉన్నాం. నయోమి యొక్క జీవితం గురించి గత 2 వారములుగా మేము ధ్యానిస్తూ ఉండగా ప్రభా మీరు అనుగ్రహిస్తూ ఉన్న మాటలను బట్టి స్తోత్రం. ఈ దినము కూడా నయోమి యొక్క జీవితం ద్వారా మాతో మాట్లాడమని, వినగల చెవులు, చూచే కన్నులు, గ్రహించే మనసు మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. గత 2 వారాలుగా మనం నయోమి యొక్క జీవితం గురించి ధ్యానిస్తూ ఉన్నాం. మొదటి వారము మనము నయోమిలో ఉన్న నెగిటివ్స్, అంటే నయోమి జీవితంలో ఏదైతే లోటుపాట్లు ఉన్నవో మనం జ్ఞాపకం చేసుకున్నాం. అంటే భర్త యొక్క నిర్ణయానికి తను ఏ విధంగా మరి ముందు ఆలోచించకుండా భర్తతో కలిసి మరి ఏ విధంగా ఆ మోయాబ్ దేశం వెళ్ళడం, అక్కడ తన బిడ్డల యొక్క నష్టము, తన భర్త యొక్క నష్టము అవన్నీ చూచింది. రెండవదిగా లాస్ట్ వీక్ ఏం చెప్పుకున్నాము, నయోమిలో ఉన్న పాజిటివ్ యాంగిల్ ఏంటి అంటే రూతు ఓర్పా ఇద్దరూ కలిసి మరి నయోమితో వస్తాను అని అన్నారంటే నయోమి అత్తగారిగా కాదు, అత్తగారి కంటే ఎక్కువగా రూతును ప్రేమించింది కాబట్టి రూతు నయోమితో రాగలిగింది. మరి తన దేశం విడిచి, తన తల్లిదండ్రులు విడిచి నయోమితో వచ్చిందంటే నయోమి రూతును ఎంతగా ప్రేమించింది అనేది లాస్ట్ వీక్ మనం ధ్యానించాం. ఈ యొక్క అంశంలో ఇంకా మరి యొక్క ప్రాముఖ్యమైన విషయాలు, వాళ్ళు యెరూషలేము బెత్లెహేముకు వచ్చే వరకు ఏ విధంగా ఉన్నారనేది పోయిన వారం ధ్యానించాం. సో ఈ సమయంలో రూతు పట్ల నయోమి చూపిన ఆ ప్రేమ అన్నమాట. ఏమంటుంది 3వ అధ్యాయంలో, ఆమె అత్తయ్య అయిన నయోమి, నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను కదా. సో ఈమె ఇక్కడికి వచ్చేసింది. లాస్ట్ వీక్ ఏం చెప్పుకున్నాము, తను తను అత్తగారిని ఇప్పుడు ఏమి చూసి రూతు వచ్చిందండి నయోమి దగ్గరకు? నయోమి దగ్గర బోల్డ్ డబ్బు ఉందనా, లేకపోతే నయోమికి చాలా ఆస్తి ఉందని నయోమి దగ్గరకు వచ్చిందంటారా? కాదు. నయోమి దగ్గర ఏముంది? ఏమీ లేదు. ఆస్తి పోయింది, ఇల్లు పోయింది, పొలం పోయింది, భర్త పోయాడు, బిడ్డలు పోయారు, ఏమీ లేదు నయోమి దగ్గర. నయోమి దగ్గరికి ఎలా వచ్చిందండి? రిక్తురాలుగా వచ్చింది. మరి నయోమి దగ్గరకు అసలు ఎలా బ్రతుకుతానని రూతు వచ్చిందంటారు? ఆలోచిస్తే గనక ఏ ఆధారము కూడా రూతుకి లేదు. కానీ అంతగా నయోమిని హత్తుకోవడానికి కారణం ఏమంటారు? తన తల్లి కంటే, తన తోబుట్టువుల కంటే, తన దేశంలో ఉన్న వారందరికంటే నయోమి రూతును అంత ఎక్కువగా ప్రేమించింది. అసలు నయోమి అంటేనే మధురం అని అర్థం. అంటే ఆమె ఎంతగా ప్రేమించిందంటారు? ఒక దేశం వదిలి ఇంకో దేశానికి అత్తగారితో పాటు భర్త లేకపోయినా వచ్చిందంటే ఎంత ప్రేమ చూపించిందంటారు? చాలా ప్రేమ. తీరా వచ్చాక మరి నయోమి రూతును పోషించిందండి, రూతును నయోమి పోషించిందా? మనం చూస్తూ ఉంటే 2వ అధ్యాయము రూతు గ్రంథము 2వ అధ్యాయములో మనం చూస్తూ ఉంటే 2వ అధ్యాయము 2వ వచనం అండి. మోయాబీయురాలైన రూతు, నీ సెలవైన ఎడల నేను పొలములోనికి పోయి ఎవని కటాక్షము పొందగలను వాని వెనుక పరిగె ఏరుకుందునని నయోమితో చెప్పగా ఆమె నా కుమారి పొమ్మనెను. సో తీరా ఇక్కడికైతే ఇద్దరూ వచ్చేసారు, కానీ నయోమిని కానీ రూతును కానీ పోషించే వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. మరి నయోమి ముసలిదైపోయింది, తను ఏమన్నా కష్టపడగలదంటారా? ఏమీ కష్టపడలేదు. ఇప్పుడు ఎవరు కష్టపడాలి? మగోడులాగా కొడుకులాగా రూతే కష్టపడాలి. సో రూత్ ఏమంటుంది? నేను వెళ్ళి పరిగే ఏరుకుంటాను. సో ఒక పని చేయడం వేరు, పరిగే ఏరుకోవడానికి కూడా చాలా ధైర్యం కావాలి. ఎందుకంటే అది చాలా చిన్నతనం కదండి. ఇంతవరకు ఒక చక్కని జీవితం జీవించక వెళ్ళి ఇంకొకళ్ళు పొలములో వాళ్ళ పరిగె ఏరుకోవడం అంటే చాలా కష్టం. కానీ ఈమె ఏం చేసింది? తగ్గించుకుందనమాట. అత్తగారి కోసం ఏం చేసిందండి? తగ్గించుకుని వెళ్ళి పరిగే ఏరుకుంటుంది. ఏరుకున్నప్పుడు అక్కడ ఏం చేసిందంట? ఆమె ఏం చేసిందో మనం చూద్దామండి. మనము రూతు గ్రంథము 2వ అధ్యాయము మనం 18వ వచనంలో చూస్తే 2:18, ఆమె వాటిని 17 నుంచి చదువుదాం. కాబట్టి ఆమె అస్తమయం వరకు ఆ చేనులో ఏరుకొనుచు తాను ఏరుకొన్న దానిని దుల్లగొట్టగా అది దాదాపు తూమెడు యవలాయెను. ఆమె వాటిని ఎత్తుకొని ఊరిలోనికి వచ్చినప్పుడు ఆమె అత్త ఆమె ఏరుకొనిన వాటిని చూచెను. ఆమె తిని తృప్తి పొందిన తరువాత తాను మిగిల్చిన దానిని చూపించి ఆమెకిచ్చెను. సో ఈమె ఏం చేసిందండి? ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడి ఎండలో పరిగి ఏరుకొని అదంతా క్లీన్ చేసుకొని మరి తూమెడు యవలు తెచ్చిందట, అత్తగారికి ఆహారము ఇచ్చిందనమాట. అంటే ఆమె ఎంతగా తిన్నదట? తృప్తిగా తిన్నదనమాట. అంటే అరాకొరాగా పెట్టలేదు. ఈమె ఏం చేసిందండి? రూతు తనకు తన అత్తకు సరిపడగా ఆహారం తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే నయోమి ప్రేమ ఇక్కడ ఏమవ్వలేదు, వ్యర్థం అవ్వలేదు అన్నమాట. భర్త కోల్పోయినా, బిడ్డలను కోల్పోయినా తను ఏం జ్ఞాపకం చేసుకుందండి? ఒకసారి రాంగ్ స్టెప్ వేసినా కానీ మళ్ళా గుర్తు తెచ్చుకుందనమాట. బెత్లెహేము, రొట్టెల ఇల్లు, అక్కడ దేవుడు దర్శించాడట. ఇవన్నీ జ్ఞాపకం చేసుకుని ఏం చేసింది? తను చూపించిన ప్రేమ వ్యర్థము కాలేదు కాబట్టి తను ఆ కోడలు ఏం చేసిందండి? కుమారుని కంటే ఎక్కువగా ఆమె ఏం చేసింది? తనని ప్రేమించింది. అందుకని కూర్చోబెట్టి ఏం చేస్తుంది? అత్తగారిని పోషిస్తుంది. ఈ కాలంలో ఇలాంటి కోడలను మనం చూడగలుగుతామండి? చూడలేము కదా. సొంత వారే పోషించట్లేదు, కానీ ఈమె వేరే దేశపు కుమార్తె అయినా కానీ నయోమిని ఎంతగా ప్రేమించిందో మనం చూస్తా ఉన్నాం. అంటే ఎంత కష్టం నయోమి కొరకు పడుతుందంటే మరి నయోమి రూతుని ఎంత ప్రేమించిందంటారు? చాలా ప్రేమించిందనమాట. సో ఆమె ఏం చేసింది? ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడింది. అప్పుడు ఇక్కడ 3వ అధ్యాయంలో వచ్చేసరికి నయోమి ఏమంటుంది? నా కుమారి. ఏమంటుందండి? నా కుమారి అంటుంది. కోడలా అంటలేదు, ఏమంటుంది? నా కుమారి. సో అంటే తనకెవ్వరు లేరు, కానీ ఈ బిడ్డని దేవుడు ఎలా ఇచ్చారు? కుమార్తెగా దేవుడు నయోమి జీవితంలో ఇచ్చారు. నయోమి జీవితం అంతా ఏమంటుంది? నన్ను మారా అని పిలవండి, నన్ను చేదు అని పిలవండి అంటుంది. కానీ ఆ చేదులో దేవుడు ఏమిచ్చారండి? మధురాన్ని ఇచ్చారు. మధురమైన ప్రేమ, రూతు ప్రేమ అన్నమాట. సో నయోమికి రూతు, రూతుకు నయోమి. మన జీవితంలో కూడా అంతే. మన స్వంత వారు, రక్త సంబంధికులు మనల్ని వెలివేసినా, మనల్ని ప్రేమించకపోయినా క్రీస్తులో ఉన్న బంధుత్వము మనకి ఎవరో ఒకరిని దేవుడు మనకి ప్రేమించే వారిని దేవుడు ఏర్పాటు చేస్తారు. అంటే మనల్ని అందరూ తృణీకరించిన మనల్ని హృదయపూర్వకంగా ప్రేమించే వాళ్ళని ఒక్కళ్ళనైనా దేవుడు మనకి ఇస్తారనమాట. ఇక్కడ నయోమి జీవితంలో జరిగింది అదే. కాబట్టి ఈమె ఏమంటుంది? నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను కదా. ఈమె ఏమంటుంది? అమ్మా బాగానే ఉంది, నువ్వు నా కోసం కష్టపడితేస్తున్నావు, కానీ నేను కూడా నీ గురించి, నీ భవిష్యత్తు గురించి నేను ఆలోచించాలి కదా అంటుందన్నమాట. ప్రేమ అనేది ఎప్పుడు కూడా ఎలా ఉంటుందండి? ఇచ్చి పుచ్చుకోవడం. అంటే ఇక్కడ డబ్బులు కాదు, ఇచ్చి పుచ్చుకోవడం అంటే ఏంటండి? ప్రేమ ఇవ్వాలి, ప్రేమ పుచ్చుకోవాలి. ఈ రెండు ఉన్నప్పుడే ఆ సంబంధం నిలుస్తుంది. ఎక్కడైనా అంతే, తల్లి బిడ్డలమై అయినా అంతే, భార్య భర్త మధ్యనైనా అంతే. ఎంత భార్యాభర్తలు అనుకున్నా భార్య ప్రేమించిందే భర్త ప్రేమించడు, భర్త ప్రేమించిందే భార్య ప్రేమించదు కదా. అలాగే ఈ లోకంలో కూడా సంబంధ బాంధవ్యాలు కాపాడుకోవడం అనేది చాలా ప్రాముఖ్యం. ఎప్పుడు కాపాడబడతాయండి ఇది? వన్ సైడ్ లవ్, ఒక్కరే ప్రేమిస్తూ ఒకరు ఎల్లకాలం ప్రేమిస్తూ ఉంటే ఇంకొకరు ఎల్లకాలం ద్వేషిస్తూ ఉంటే ఆ బంధము నిలవదు. ఎప్పుడు ప్రేమ నిలుస్తుందండి? రెండు వైపులా మనకి ప్రేమ ఉండాలన్నమాట. మరి నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించంటే అంతే, మనం ఎదుటివారి కొరకు ప్రేమిస్తున్నాం, ఎదుటివారు కూడా ఏం చేయాలి? మనల్ని ప్రేమించాలి. అప్పుడే ఆ బంధము నిలుస్తూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ రూతు ఎంతగా ప్రేమించిందో నయోమి కూడా ప్రేమిస్తుంది తన భవిష్యత్తు గురించి. అయ్యో నేను ఎంతకాలం ఉంటానో, మరి రూతు యొక్క జీవితం తన తల్లిదండ్రులు విడిచి వచ్చేసింది, తన జన్మభూమి విడిచి వచ్చేసింది, తన ఆస్తిని వదిలేసి వచ్చేసింది, నేను రూతు యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించాలి కదా అని ఈమె ఏం చేస్తుందండి? నేను నీ కొరకు విశ్రాంతి. విశ్రాంతి అంటే ఏంటండి? నెమ్మది. తనకు ఒక భర్త కావాలి, తనకు ఒక కుటుంబం కావాలి, తన భవిష్యత్తు గురించి ఈమె ఆలోచిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సంబంధ బాంధవ్యాలు కాపాడుకోవడంలో కూడా మనకి చక్కని అవగాహన ఉండాలన్నమాట. ఈమె ఆ విధంగా చేసింది. మరి చివరికి రూతు ఏం చేసిందండి? ఆ బోయజును పెండ్లి చేసుకోవడానికి మార్గము సరళము చేసింది. బోయజును మరి తనకి భర్తగా ఉండడానికి ఆ విధంగా ప్రయాసపడింది. అలాగే బోయజ్ ఏం చేశాడు? ఈమెను పెండ్లి చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం 4వ అధ్యాయంలో రూతు గ్రంథము 4వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటే 13వ వచనం అండి. కాబట్టి బోయజు రూతును పెండ్లి చేసుకొని ఏం చేశాడండి? రూతును పెండ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత వారికి ఒక కుమారుడు కలిగారు. ఆ కుమారుడు కలిగినప్పుడు ఏం అన్నారంట అందరూ? 14వ వచనం, 4వ అధ్యాయము 14వ వచనం. అప్పుడు స్త్రీలు ఈ దినమున నీకు బంధువుడు లేకుండా చేయని యెహోవా స్తుతి నొందునుగాక, ఆయన నామము ఇశ్రాయేలీలో ప్రకటింపబడునుగాక. అందరూ ఏమంటున్నారంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి ఏమంటున్నారు? ఈ దినమున నీకు బంధువుడు లేకుండా చేయని యెహోవా. అంటే ఈమె ఏమంటుంది? నా జీవితం చేదైపోయింది, దేవుడు నాకు విరోధైపోయాడు, నాకెవ్వరూ లేరు, భర్త లేడు, పిల్లలు లేరు, ఎవ్వరూ లేరు, నాకు బంధువులు అనే వాళ్ళే లేరు అని ఈమె బాధపడుతుంది. కానీ ఈమె మరలా బెత్లెహేము వచ్చేసరికి, దేవుని దగ్గరకు వచ్చేసరికి ఈమెకు దేవుడు ఏం చేశారండి? మరి నీకు బంధువుడు లేకుండా చేయని యెహోవా స్తుతి నొందునుగాక అని ఎవరిని స్తుతిస్తున్నారు? ముందు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. అంటే ఈ కార్యం ఎవరు చేశారండి నయోమి జీవితంలో? దేవుడే చేశారు. అలాగే మన జీవితంలో కూడా పరిస్థితులు ఎంత విరోధంగా మారిపోయినా, మనుషులు ఎంత విరోధంగా మారిపోయినా దేవుడు మనలను విడిచిపెట్టరు. ఇది నయోమి జీవితంలో మనకి నేర్పించే విషయం అన్నమాట. మన జీవితంలో కరువు వచ్చినా, మనుషులు విసర్జించినా దేవుడు ఎవరో ఒకరిని ప్రేమించే వారిని ఏర్పాటు చేస్తారు. అంతేకాదు 15వ వచనంలో ఏమంటున్నారండి? నిన్ను ప్రేమించి 7 కుమారుల కంటే నీకు ఎక్కువగా ఉన్న నీ కోడలు. ఏమంటున్నారండి? 7 కుమారులు. అసలు నయోమికి ఎంతమంది కుమారులు అండి? 2 కుమారులు. కానీ వాళ్ళకంటే ఈమె ఎక్కువ అంట. ఏమండి, 10 మంది 100 మంది బంధువులున్నా మనల్ని పట్టించుకొని ప్రేమించుకునే వాళ్ళు ఒక్కళ్ళు ఉంటే చాలు, వాళ్ళు మన బంధువులు అక్కర్లే. అందుకే దూరమున ఉన్న సహోదరుడు కన్నా దగ్గరున్న పొరుగువాడు వాసంట. ఎక్కడో దూరంగా మనకి బంధువులు ఉంటారు, 100 మంది బంధువులు ఉంటారు, కానీ అవసరానికి ఎవరూ ఉపయోగపడరు. ఎవరో ఒక అనామకులు మనకి ఉపయోగపడతా ఉంటారు. ఇక్కడ ఈమె గురించి ఏమంటున్నారండి? ఇది ఆమంటల్లే, నయోమి అంటలేదు. ఎవరంటున్నారు? ఆ చుట్టూ ఉన్న స్త్రీలు. అంటే రూతు ఎంత ప్రేమించిందో నయోమిని అందరూ చూశారు కదా. అప్పుడు వాళ్ళు ఏమంటున్నారండి? నిన్ను ప్రేమించి. ఎవరిని ప్రేమించిందండి? నయోమిని ప్రేమించింది. ఏం చూసి ప్రేమించింది? నయోమి దగ్గర డబ్బు ఉందా, లేకపోతే నయోమి దగ్గర ఆస్తి ఉందా? పోన్లే మా అత్తగారు చచ్చిపోతే నాకు ఇన్ని లక్షల ఆస్తి వస్తుంది అనడానికి కూడా అక్కడ ఏమీ లేదు.
కదండి. కానీ నిన్ను ప్రేమించి 7 కుమారుల కంటే నీకు ఎక్కువగా ఉన్న నీ కోడలు, అంటే 7 కుమారులు ఉన్న నయోమికి ఆ సదుపాయం జరగదనమాట. అంతటి ప్రేమ ఒక్క రూతు వల్ల వచ్చేసిందనమాట. సో అంటే మన జీవితంలో పరిస్థితులు ఎలా మారిపోయినా దేవుడు ఏం చేయగలరు? మధురంగా మార్చగలరు. అదే ఇక్కడ నయోమికి కలిగిందనమాట. 7 కుమారుల కంటే నీకు ఎక్కువగా ఉన్న నీ కోడలు ఇతను కనేను. ఇంకేమంటున్నారు? ఇతడు నీ ప్రాణమును ఓదార్చి ముసలితనమున నీకు పోషకుడునని నయోమితో చెప్పారు. ఏమంటున్నారు అందరూ? రూతుకి కొడుకు పుట్టాడంటలేదండి, ఏమంటున్నారు? నీకే. అందుకని 17వ వచనంలో ఏముంది? ఆమె పొరుగు స్త్రీలు నయోమి కొరకు కుమారుడు పుట్టినని చెప్పి అతనికి ఓబేదను పేరు పెట్టారు. ఎవరికి పుట్టారంటున్నారండి? రూతుకు పుట్టారంటలే, బోయజుకు పుట్టారంటలే. ఏమంటున్నారు? నయోమి కోసం కొడుకు పుట్టాడు. అంటే దేవుడు ఎవ్వరూ లేకపోయినా, ఇందాక మనం పాడుకున్నాం కదా, వాడిలో ఒంటరి అయిన వాడు 10 వందలగును. మనం ఒంటరిగా ఉండొచ్చు, ఉన్నవారందరూ వదిలేయచ్చు, కానీ ఒంటరి వాళ్ళని దేవుడు ఏం చేస్తాడంట? 10 వందలుగా చేస్తారు. అదే ఇక్కడ ఆమెకి ఏమొచ్చింది? రూత్ వచ్చింది. రూతుకి ఎవరు వచ్చారు? బోయజ్ వచ్చాడు. బోయజ్కి ఎవరు పుట్టారు? ఓబేదు అనే బిడ్డ పుట్టాడు. సో ఎవరికి పుట్టారంటున్నారు? నయోమికే కొడుకు పుట్టాడు, ఇతనే నయోమి జీవితాన్ని చూస్తాడు అని చెప్తున్నారు. మరి అంత గొప్ప అతను ఎవరట మనం చూస్తూ ఉంటే అతనికి ఓబేదను పేరు పెట్టిరి. అతడు దావీదునకు తండ్రి అయిన యెష్షయి యొక్క తండ్రి. అంటే ఈయనెవరు? దావీదు గారికి తాతగారు అన్నమాట ఓబేదు. సో ఈ నయోమి కూడా ఏం చేసిందండి? అయిపోయిందిలే, పెళ్లి చేసేసాను, పిల్లడు పుట్టేశాడు, ఇంకా నేను చేయాల్సిందంతా చేసేసాను అని అనుకోలేదన్నమాట. ఏమంటుంది రూతు గ్రంథం 4వ అధ్యాయము 15వ వచనం లాస్ట్ లైన్లో 16వ వచనంలో ఏముందండి? అప్పుడు నయోమి ఆ బిడ్డను తీసుకుని కౌగిట ఉంచుకొని వానికి దాదీగా ఉండెను. బోయజు చాలా ధనవంతుడు, డబ్బున్నవాడు, 10 మంది పనోళ్ళని పెట్టుకోగలడు. కానీ ఈమె ఏం చేస్తుందండి? ఆ బిడ్డను తీసుకుని ఏం చేసిందంట? దాదీగా ఉందన్నమాట. అంటే బిడ్డను ఈమె పెంచుతుంది. నేనెందుకు పెంచాలి అని అనుకోలేదు ఈమె. అంటే ప్రేమ ఏం చేస్తుందండి? పరిచర్య చేస్తుంది. మరి నేనెందుకు చెయ్యాలి, ఈ వయసులో నాకేం పని, నేను హాయిగా తినేసి పడుకుంటాను అనుకోలేదు ఆమె. ప్రేమ ఏం చేస్తుందండి? పరిచర్యను చేస్తూ ఉంటుంది. సో బిడ్డలు ఎంత పెద్దవాళ్ళైనా ఏం చేస్తారు తల్లిదండ్రులు?
వాళ్ళని చంటి బిడ్డల్లాగానే సాకుతూ ఉంటారు. అదే నిజమైన ప్రేమ. రూతుకి నయోమికి రక్త సంబంధం ఉందండి? అసలు రక్త సంబంధం ఏమీ లేదు కదా. తన కుమారుడు చనిపోయాడు, ఇంక అయిపోయింది. కానీ రూతును ఎంత ప్రేమించిందో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నయోమి తను చూపించిన ప్రేమ ఏమైందండి? చివరికి ఆ ప్రేమ తనకి దక్కింది. రూతు కూడా ఎలా ప్రేమించిందంట? 7 కుమారులున్నా అది బయటోళ్ళు చెప్తున్నారు, అందరూ తన అంటంలే, రూతు అంటలేదు, నయోమి అంటలేదు, బోయజ్ అంటలేదు. ఎవరంటున్నారు? ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ 7 కుమారుల కంటే ఈ కోడలు నీకు ఎక్కువ అంటున్నారు. మరి ఆమె కూడా ఆ రూతు జీవితాన్ని నిజమైన ప్రేమతో నయోమి చూచింది. కాబట్టి ఈనాడు బైబిల్ గ్రంథంలో నయోమి గురించి, రూతు గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. చివరికి ఎంత గొప్ప భక్తుని కన్నదంటే దావీదు గారికి తాతగారు. అంతేకాదు, వీళ్ళందరూ ఎక్కడికి వచ్చేసారు? యేసు ప్రభు యొక్క వంశావళిలో వీళ్ళు ఉన్నారు. ఎవరు? రూతు. రూతు అన్నమాట ఎక్కడి నుంచో వచ్చింది. ఎవరిని బట్టి వచ్చింది రూతు? నయోమిని బట్టి వచ్చింది. తన జీవితం మరలా మధురంగా మార్చబడింది. సో దేవుడు ఏ పరిస్థితినైనా దేవుడు మార్చగలడు. ఏ పరిస్థితుల్లో అయినా నయోమి మారాగా మారిపోయినా కానీ నా బతుకింతే, నా జీవితం ఇంతే అని అనుకోలేదు. తిరిగి దేవుని దగ్గరకు వచ్చింది కాబట్టి కోల్పోయినవన్నీ దేవునిలో తిరిగి పొందగలిగింది. మనం కూడా అంతే, ఏవైతే కోల్పోయినవో కోల్పోయిన వాటి గురించి ఆలోచించకుండా తిరిగి ఇవ్వగల దేవుని వైపు చూచినప్పుడు దేవుడు తిరిగి అన్నిటినీ కూడా ఇవ్వగలవరు. ప్రభు అట్టి కృపలు మనందరికీ సమృద్ధిగా దయచేయనుగాక. ఆమేన్.